తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఇప్పుడు మనం జనవరి నెల నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఆ సంవత్సరం మొత్తం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉంటుంది, అది ఆ ఫలితాలు ఎలా ఉంటాయి ప్రతి రాశి వాళ్ళకి, పన్నెండు రాశుల వాళ్ళకి ఫలితాలు కొత్త సంవత్సరంలో ఎలా ఉంటుంది అంటే ఆంగ్ల నామ సంవత్సరంలో ఎలా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వాళ్ళకి జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇదేంటంటే మీకు ఇప్పుడు నేను చెప్తాను ఇవన్నీ కూడా కొన్ని చిన్న ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు మీ రాశిలో నక్షత్రాలు ఏంటి. మీ రాశిలో అంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, జ్యేష్ఠ ఒకటి అంటే ఒకటి అంటే అర్థం అంటే ఫస్ట్ పాదము, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, ఈ మొత్తం తొమ్మిది పాదాలు ఉన్న వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశిలోకి వస్తారు. ఇప్పుడు చెప్పేది ఆదాయం వ్యయం చెప్తానండి. దాని గురించి మీరు ఏమీ వరి అవ్వకర్లా. మీకు గ్రహబలం మోస్ట్ ఇంపార్టెంట్. ఏ ప్లానెట్ ఏ హౌస్లో ఉంటే మనకి అదృష్టాన్ని ఇస్తారో అనేది ఇంపార్టెంట్. మీకు అదృష్టం అద్భుతంగా ఉంది చెప్తా. సరేనండి. ఇప్పుడు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. అమ్మ బాబాయ్ అప్పులు చేయాలా? ఏం భయపడకండి. ఆదాయం ఏంటంటే కష్టపడతాం, మీకంటే మంచి యోగాలు ఉన్నాయి కదండి. అప్పుడు చెప్పబోయేదంతా యోగాలు. పన్ పదకొండో భావం కూడా మీకు అద్భుతంగా ఉంది. పది అంటే టెన్త్ హౌస్ లెవెన్త్ హౌస్ కూడా బాగున్నాయి. టెన్త్ హౌస్ లెవెన్త్ హౌస్ బాగుందంటే వాళ్ళ జాతకం చూడక్కర్లేదు, అంత అద్భుతం. చెప్దాం, అక్కడికి వెళ్ళి చెప్పుకుందాం. సరే, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. సో ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవన్నీ ఆలోచించకండి. ఇవన్నీ అంటే ఈ రాజపూజ్యం, అవమానం ఇవన్నీ పక్కన పెడితే అసలు మనకి జాతకంలో ప్లానెట్ పొజిషన్ ఏమిస్తారు అని ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు అండి మనం మీ వృశ్చిక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. ఏంటంటే యాక్చువల్గా మీ గురుడే మహారాజు అద్భుతం. ఏంటంటే మీ గురుడు అంటే మీ గురుడు అంటే మీ సెకండ్ హౌస్ లార్డు మంచి మహాపతి. సరే, గురుడు మీకు మే నెల నుంచి ఫస్ట్ మే నుంచి మీ రాశిని చూడడం వల్ల భయం లేదు. అంటే అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నా కూడా మీకు గురుదృష్టి ఉంది. మీకంటే మీ రాశి మీద గురుదృష్టి ఉంది కాబట్టి సంవత్సరం మొత్తం కూడా మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మంచి డైనమిక్గా ఉంటారు. ఇంత ముందులాగా భయపడిపోతూ నీరసంగా ఉంటూ ఏ వృశ్చిక రాశి చెప్తున్నాడా కట్టేస్తూ అనుకోకూడదు. తీసే తీసేరా కానీ కట్టద్దా ఏం చూస్తావు అనుకోకూడదు. అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. వృశ్చిక రాశి వాళ్ళకి ఫస్ట్ మే నుంచి గురుదృష్టి ఉండడం వల్ల సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఈవెందో అర్ధాష్టమ శని ఉన్నా సరే. ఎందుకు ఉన్నా సరే అని చెప్తున్నాను మీకు, మీ రాశికి శని దృష్టి ఉన్నా కూడా గురుదృష్టి ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. అంతేనా? ఇంకా ఉందండి. యాక్చువల్గా సెకండ్ హౌస్ లార్డ్ గురుడు మే ఫస్ట్ వరకు అంటే థర్టీ థర్టీ ఎయిత్ మే వరకు ఏప్రిల్ వరకు కూడా ద్వితీయ భావాన్ని చూస్తాడు. సెకండ్ హౌస్ లార్డ్ గురుడు, అది సెకండ్ హౌస్ లార్డ్ అయ్యాడు గురుడు. కాబట్టి ధనం విషయంలోనూ, భోజనం విషయంలోనూ, కంఠధ్వని విషయంలోనూ, అదృష్టం విషయంలోనూ ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఆలోచి ఆలోచించవలసిన అవసరం లేనే లేదు. ఇంకో మీద ఇంకో మాట చెప్పాలంటే ముఖవర్చస్సు పెరుగుతుంది, స్పష్టత పెరుగుతుంది. మీరు ఏం చెప్పాలనుకున్నారో ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేది చెప్తూ ఉంటారు, కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటారు. ఫుడ్ ఎందుకు కరెక్ట్గా మీకు వస్తుందని చెప్తానంటే, గురుడు ద్వితీయాధిపతి ద్వితీయ స్థానం చూస్తే ధనయోగాన్ని, ఫుడ్ని, అనేక రకాలుగా అదృష్టాన్ని ప్రసాదిస్తాడు కదండి ఆయన. ధనకారకుడు కదా గురుడు, పర్ఫెక్ట్గా ఉన్నాడు. సరే, ఇంకా ఇంకా ఏంటంటే మీ రాశ్యాధిపతి కుజుడు. కుజుడు మీకు మూడో భావంలో ఉండడము ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి పదిహేను మార్చి వరకు కూడా ఎగ్జాల్టేషన్లో, అంటే యాక్చువల్గా కుజుడు మీకు ట్వంటీ ఎయిట్ డిగ్రీస్లో పరమోచ్చలో ఉంటాడు, ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్లో. కాబట్టి మీ రాశ్యాధిపతి అయ్యి మూడో భావంలో అంటే అదృష్టం కదండి. ధైర్యం, ధైర్యంగా ప్రతి పని చేసేస్తుంటారు. మీ తోబుట్టువులకి చాలా బాగుంటుంది. మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ చాలా బాగుండము, కొత్త కొత్త వస్తువులు, ఆభరణాలు, వాహనాలు, ఎదుటి వాళ్ళకి భరోసా ఇవ్వడం, శుభవార్తలు వినడం ఈ ఫిబ్రవరి మార్చిలో జరుగుతుంది. అంటే శుభవార్తలు వినడం అంటే పాస్ అవ్వడము, ఎగ్జామ్ పాస్ అవ్వడం, ఇంటర్వ్యూ సెలెక్ట్ అవ్వడం, ఇవి ఉంటాయి మీకు. పెళ్ళిళ్ళు కుదరడము అవన్నీ కూడా కుజుడు అద్భుతంగా మూడో భావంలో స్పోర్ట్స్ రంగం, మంచి స్పోర్ట్స్ రంగం కూడా అద్భుతంగా రాణించేటి చేస్తుంటాడు. ఇలాగా అనేక రకాలుగా మంచి, కొంతమందికి అయితే పత్రికా రంగం, కమ్యూనికేషన్స్, ఇది అన్నీ కూడా కుజుడు బలము బాగుంది. సరే, ఎప్పటి నుంచో మనం చెప్పుకుంటాం కదా, మీకు మనకి ఏంటంటే మీకు అర్ధాష్టమ శని ఉన్నాడు. అర్ధాష్టమ అర్ధాష్టమ శని ఏం చేస్తాడండి? చంపేస్తాడా? ఏం చెప్పడం. కాకపోతే ఏంటంటే అక్కడ మీకు ఇవ్వవలసిన రిజల్ట్స్ స్లోగా ఇస్తుంటాడు. కాకపోతే మదర్ గారికి కొద్దిగా మెడిసిన్స్ వాడడము, హాస్పిటల్ తీసుకెళ్తూ ఉండడము, మీ ఎడ్యుకేషన్లో అనుకున్న మార్కులు మార్కులు రాలేకపోవడము, ఇలా మీరు ఏదైనా వస్తువులు కొనుక్కోవాలన్నా ఆభరణాలు కొనుక్కోవాలన్నా డిలే అయిపోతుండడం జరుగుతూ ఉంటుంది. పెట్టిన వస్తువులు మర్చిపోవడము, ఇంకా చిన్న చిన్నవన్నీ ఉంటాయండి, అది సామాన్యమే. మిగతా గ్రహాలు ఇచ్చేటువంటి శుభ ఫలితాల ముందర ఈ శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు తక్కువగా ఉంటాయి, బ్యాడ్ ఫలితాలు అనమాట. సరే, ఇక్కడ మనం పంచమ స్థానంలో మనకి రాహు ఉన్నప్పుడు సర్పదోషం అని ఏర్పడుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే సప్తమాధిపతి అండ్ మీకు ట్వెల్త్ హౌస్ లార్డ్ అండ్ శుక్రుడు ఎగ్జాల్టేషన్లోకి వస్తున్నాడు. అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ వరకు కూడా ఎగ్జాల్టేషన్ పంచమ స్థానంలో ఉంటాడు. పంచమ స్థానంలో రాహుతో కలిసి ఉండడం వల్ల చెడు ఫలితాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాడని సందేహం లేదు. అంటే మంచి ఫలితాలు అంటే ఏమిస్తాడు? ముఖ్యంగా పుత్రికా సంతాన యోగం ఇవ్వడము, సన్మానాలు జరగడము, మృదుత్వం కలగడము, అంటే జనరల్ కొంతమందికి శుభవార్తలు కానీ శుభకార్యాలు మీకు ఎదురు రావడము, పైగా మీకు రాజకీయ పలుకుబడి, రాజకీయ రంగం కాదు కానీ పలుకుబడి ఎక్కువ ఉండడము, ఇవన్నీ కూడా మీకు ధనం విషయంలో బ్రహ్మాండంగా ఉన్న ధన వృద్ధి కలగడము పంచమ భావంలో జరుగుతుంది. పైగా శుక్రుడితో కలిసిన రాహు అంటే ఆ నెలలో మాత్రమే చెప్పేది, ఆ నెల అంటే ఏప్రిల్. ఆ కాంబినేషన్ వలన సినిమా రంగంలో ఉంటారు కదండి, వాళ్ళకి వాళ్ళకి మంచి మంచి అద్భుతమైన అవకాశాలు రావడము, స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి అద్భుతంగా జరగడము, ఇవన్నీ జరుగుతాయి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి, అదే ఫోర్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ అనుకుందాం, పద్నాలుగు మే వరకు కూడా ఒక నెల పాటు రవి వచ్చే స్థితిలో ఉంటాడు. ఎక్కడుంటాడు? ఆరో భావంలో ఉంటాడు. ఆరో భావంలో గురుడితో కలిసి ఉంటాడు. అంటే తండ్రి అంటే తండ్రి కారకుడు అవుతాడు కదా రవి, తండ్రి గారికి ఆరోగ్యం పెంచుతాడు. ముఖ్యంగా ఆరో భావంలో రవి శని దృష్టి ఉంది, గురుడితో కలిసాడంటే ఆ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మీద ఉన్నారు, రాజకీయ రంగ పదవులు వస్తాయి, ఎదుగుదల రాజకీయ రంగంలో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. అది మీకు జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది, దశలు కూడా. సరే, ఈ పక్క పెడితే రవి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో, ఆడవాళ్ళు కూడా చెప్తున్నానండి, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవడము, మీరు ఏ పని చేసినా విజయం సాధించడము, అలాగే కొంతమందికి ఏమో మేనమామలుగా ఉండడము, ఎనిమీస్ లేకుండా ఉండడము, స్టాంపింగ్ అవ్వడము, అలా రకరకాలుగా ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అయిపోతూ ఉండడము. రవి ఆరో భావంలో రవి సామాన్యుడు కాడు. ఆరు పదకొండు స్థానాల్లో మంచివాడు, అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంటాడు. పైగా మీకు దశమాధిపతి, దశమాధిపతి ఆరో భావంలో అంటే ఉద్యోగాలు తన్నుకుంటూ వస్తాయని అర్థం. సపోజ్ మీరు సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ రాస్తున్నారు అనుకోండి, మీ మీ జాతకాలు ఆధారపడి ఉంటుంది, ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. అంటే అది అవకాశాలు ఎక్కువ మెండుగా ఉంటాయి. సరే, ఇది పక్కకు పెడితే గురుడు, గురుడు అండి అంటే మీకు ద్వితీయ పంచమాధిపతి గురుడు మంచివాడు. ఆయన ఇప్పుడు ఆరో భావం నుంచి ఏడో భావంలోకి వస్తే మంచిది. అంటే మే ఫస్ట్ నుంచి ఇంకా ఇయర్ ఎండింగ్ వరకు కూడా, ఇయర్ ఎండింగ్ అంటే నెక్స్ట్ ఇయర్ వరకు కూడా సప్తమ భావంలో గురుడు యోగాన్ని కలిగిస్తూ ఉంటాడు. మీరు ఎందుకంటే మీరు శుభదృష్టితో మీకు రాశిని చూస్తున్నాడు కదా, సప్తమంలో గురుడే చేస్తాడు, శుభకార్యాలు చేస్తాడు, అలాగే జ్ఞాన సంపదను పెంచుతాడు, భార్యాభర్తల విషయంలో అనురాగాన్ని పెంచుతాడు, అదృష్టాన్ని పెంచుతాడు. తర్వాత మీకు బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో వాళ్ళకి డెవలప్మెంట్స్ ఉండేది చేస్తూ ఉంటాడు, ఆభరణాలు కొనుక్కునేది చేస్తుంటాడు. సప్తమ స్థానం ఎప్పుడు కూడా అదృష్ట స్థానము అంటాం, కళత్ర స్థానము అంటాం, వివాహ స్థానం కదండి. అలాగే అన్ని విధాలుగా సప్తమ స్థానం చాలా మంచిది. సప్తమ స్థానంలో శుభుడు ఉన్నాడు కదండి, మంచిది కదా. అంటే శుభకార్యాలు డెఫినెట్గా చేసేస్తూ ఉంటారు. పెళ్లి శుభకార్యాలు జరగడము, ఇంతవరకు ఆగిపోయినవన్నీ శుభ వివాహాలు చేయడం అన్నీ గురుడు ఇచ్చే రిజల్ట్స్ అద్భుతము. భాగ్యాధిపతి కూడా మీకు బాగా బ్రహ్మాండంగా ఉన్నాడు. అయితే బ్రహ్మాండంగా ఉన్నాడు అంటే చంద్రుడు, చంద్రుడు వలన మీకు విదేశీ పర్యటన, ఎడ్యుకేషన్ వలన ఎడ్యుకేషన్ చేయడము, మీ వ్యాపార అభివృద్ధి, ఇలాగ క్రమక్రమంగా మీ అన్నీ కూడా మీరు రావాల్సిన సంపదలు వచ్చేస్తుంటాయి. పది పదో భావం పదకొండో భావం మోస్ట్ ఇంపార్టెంట్ మీకు. అంటే టెన్త్ హౌస్ లార్డ్, టెన్త్ హౌస్లో రవి ఉన్నాడు, దిగ్బలుడు. దిగ్బలుడు అంటే అర్థం ఏంటంటే అంటే బలం కలవాడు అని అర్థం. అంటే నేను సపోజ్ రవి బుధుడు అంటే బలం, నాకున్న పవర్ అని అనమాట. శని కూడా చూస్తాడు. టెన్త్ భావంలో రవి ఉండి శని దృష్టి ఉండి గురు దృష్టి కూడా ఉంది అంటే రాజకీయ రంగం, పదవులు డెవలప్ అవ్వడం. నేను సామాన్య సరదాగా చెప్పట్లేదండి, ఇది నిజం కాబట్టి చెప్తున్నా.
ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. గురు దృష్టి ఉండాలి, శని దృష్టి ఉండాలి, రవి దశమంలో ఉండాలి. పర్ఫెక్ట్గా ఉన్నాడు. అంటే ఎప్పుడు ఉన్నాడు? పదహారు ఆగస్టు నుంచి ఇంకా పదహారు సెప్టెంబర్ వరకు ఉండము. బుధుడు కూడా అక్కడే ఉండము, రవి బుధుడు కలిసి ఉండము. దశమ స్థానంలో ఉండడం వల్ల ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ వాళ్ళకి గురు దృష్టి ఉంది కాబట్టి బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే కొంతమందికి ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరూ కూడా శని దృష్టి ఉంది కదండి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఉద్యోగ పరంపరలో బ్రహ్మాండంగా ఉంటారు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్లు వస్తాయి. మీరు గ్రూప్స్ రాసినా మీ మీ జాతక ప్రకారం చూసుకోండి. మీ గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్స్ రాసినా, అయితే సివిల్ సర్వీసెస్ రాసినా, గ్రూప్స్ రాస్తున్నారు అంటే మీరు ఎడ్యుకేషన్ రీచ్ ఏ ఎగ్జామ్స్ రాసినా ఇంటర్వ్యూస్కి వెళ్తే అటెండ్ అవుతుంటారు కదా మీరు, అవన్నీ మీరు విజయం సాధిస్తారు. నూటికి నూరు పర్సెంట్ ఉంటుంది. కొన్ని మీ జాతకాల వచ్చే ఉంటుంది. ఏదేమైనా రవి బుధుల కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ. అందుకని కదండి చార్ట్ అకౌంటెంట్స్కి, కాస్ట్ అకౌంటెంట్స్కి మంచి కాలం. మీరు ఎగ్జామ్స్ కూడా పాస్ అయిపోతుంటారు. అలాగే ఏ ఎగ్జామ్స్ రాసినా ఖచ్చితంగా ఉద్యోగం రీత్యా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా మీరు చేస్తున్న ఉద్యోగాల్లో మార్పులు రావడము, రియల్ ఎస్టేట్ రంగం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం అంటే సాఫ్ట్వేర్ రంగం అండి. వాళ్ళకి మంచి శనిక ప్రభావం ఉంది కదా, ఇంకా డిలే చేస్తాడు కానీ డినై చేయడు. గురుదృష్టి కూడా ఉంది కాబట్టి మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయన్న సందేహం లేదు. అంటే మేము మంచి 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 కార్యక్రమం, ఉద్యోగాలే కదండి, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు కదా, శుభకార్యాలు, ధర్మకార్యాలు, మంచి మంచి పనులు, దేవుళ్ళకి పూజలు చేయడం, ఇవన్నీ కూడా దశమభావమే, కర్మస్థానము. అంటే మనం చేసే పనులు మనం చేస్తూ ఉంటాము. కృష్ణుడు శ్రీ కృష్ణుడు గీతలో చెప్తాడు కదా, మంచి మంచి శుభఫలితాలు ఆయనే ఇస్తాడని. మన టైం వచ్చినప్పుడు వచ్చి తీరుతాయి. ఇంకా లాస్ట్ది లాభస్థానం ఎంత బాగుందండి. పదకొండో స్థానం, మీ దశమాధిపతి పదకొండో భవనం ఉన్నాడు. అంటే పదకొండో భవనం నుండి గురుదృష్టి ఉంది మే నుంచి. అంటే సెప్టెంబరు అక్టోబర్ నెలలో రవి బుధులు. అంటే మీకు ఏమవుతుంది, బుధుడు మంచివాడు కాదు, పదకొండో ఇంటి వాడు అయినప్పటికీ tenth house lord, eleventh house lord, బుధుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. టెన్త్ హౌస్ లార్డ్ రవి. వీళ్ళ యొక్క శుభఫలితాలు ఎవరిస్తారు? కేతువు ఇస్తాడు. అసలు పదకొండో భావంలో కేతువే బ్రహ్మాండం, ఆరో భావంలో రవే ఎక్స్ట్రాడినరీ. చూసారా, ఆరో భావంలో రవి, పదకొండో భావంలో కేతు యోగించి తీరుతాడు. ఇందా మనం చెప్పాను సార్, ఆదాయం రెండు, వ్యయం పది ఐదు, పద్నాలుగు, అవన్నీ పక్క పెడతాం. ఇవి సో ఇది కరెక్ట్, నేను చెప్పేవన్నీ కూడా ఇవి నిజం జరుగుతాయి. ఏం జరుగుతుంది లాభస్థానంలో అంటే మీరు చేస్తున్న వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు వస్తాయి. అంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో కేతువు కూడా ఉంటాడు కాబట్టి వీళ్ళు ఇచ్చే రవి బుధులు ఇచ్చే ఫలితాలు కేతువు ఇచ్చి తీరుతాడు. అంటే లాభాలు రావడము, కంటిన్యూస్గా డబ్బులు రావడము మీ మీ జాతకాలు రీచే ఉంటాయి. అలాగే సన్మానాలు జరగడము, ఇంకా చెప్పాలంటే భార్యాభర్తలు అనురాగంగా ఉండడము, సేవకాజనం కలిగి ఉండడము, ధన విషయంలో మీరు ఉద్యోగరీత్యా అయితే వ్యాపార రీత్యా చేస్తున్నారు కదా, వాటిలో ధనం పెరగడము సెప్టెంబర్ అక్టోబర్ ఆగస్ట్ నెలలో కూడా, ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఖచ్చితంగా ఉంటాయి. అది అదే అక్షర సత్యం అంటారు సార్, అది కరెక్ట్. ఏప్రిల్ నెలలో మీకు రవి బుధులు కాంబినేషన్, రవి మీకు బ్రహ్మాండంగా ఉండడం, ఈ కాంబినేషన్స్ అంతా బాగున్నాయండి. వృశ్చిక రాశి వాళ్ళు ఒకే ఒక మాట చెప్పాలంటే చిన్నపాటి శని ప్రభావము ఉంటుంది. చూడండి, ఇప్పుడు చెప్పాను, రవి బుధులు రవి బుధులు బలం బాగుంది, గురు బలం బాగుంది, ఇంకా కుజుడు బలం బాగుంది, ఇంతమంది స్ట్రాంగ్ ప్లానెట్స్ బలం బాగుంది అంటే శని బలం ఎక్కువ ఉంటుందంటారా? లేదు. శని ప్రభావం ఇంతమంది గ్రహ గ్రహ ప్రభావం ఉందంటే శని బలం కూడా తక్కువగా ఉంటుంది అర్థం. ఇంకా చెప్పాలంటే ఇంకా బాగా ఎక్కువ ఎక్కువ వరకు ఉంటుందంటే ఎవరికి ఉంటుందంటే మీ జాతకాల రీత్యా ఆరో ఇంటి వాడు దశ జరుగుతున్నప్పుడు, ఎనిమిదో ఇంటి వాడు దశ జరుగుతున్నప్పుడు, పన్నెండో ఇంటి వాడు దశ జరుగుతున్నప్పుడు మాత్రమే శని అష్టమ అర్ధాష్టమ శని ప్రభావం మీ మీద ఉంటుంది, అది తక్కువ ఉంటుంది. అందుకనే కదండి ఆంజనేయ స్వామి పూజలు చేసుకుంటున్నారు, మీరు వెంకటేశ్వర స్వామి పూజలు చేసుకుంటున్నారు, రెండు చేసుకుంటున్నారు కదా. సో వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉండాలని, మీరు ఏ ప ఏ పదవుల్లో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఎటువంటి బిజినెస్లో ఉన్నా సంపూర్ణంగా సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.